హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి సన్నూర్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి తొర్రూరు దగ్గర ఉంటుంది. తొర్రూరుకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరం కూడా ఉండదు. తొర్రూరు పక్కనే సన్నూరు వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ అన్నమాట. సో ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ మొత్తం అది బండరాళ్ళతోనే కట్టారు. నాకైతే భలే అంటే భలే నచ్చింది. నేను ఫస్ట్ టైం వచ్చాను. మా ఆడపడుచు వాళ్ళు బండి తీసుకున్నారు. సో బండి పూజ కోసం వెళ్తున్నాం రమ్మంటే మేము వెళ్ళామన్నమాట. ఇంకో ఆడపడుచు వాళ్ళేమో వాళ్ళు కోడిని కోసారు. అంటే బయట కోస్తారు, దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి కదా ఏముండదు. వీళ్ళేమో బండి పూజ చేసుకునే లోపు వాళ్ళేమో డైరెక్ట్ వెళ్ళి వాళ్ళు ఒక ప్లేస్ చూసుకొని చెట్టు కింద కోడిని కోసారన్నమాట. సో బండి పూజ ఎలా చేస్తారో మీ మీరు చూసారా? నాకైతే భలే అంటే భలే నచ్చింది. టెంపుల్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే మినీ తిరుపతి లాగా అనిపించిందండి. అసలు చాలా అంటే పురాతనమైన టెంపుల్ అంటే ఇది. నాకైతే భలే అంటే భలే నచ్చింది. అండ్ బండి పూజ కూడా అసలు ఇలా చేస్తారా అని నేను అనుకున్నాను, బాగా చేశారు. మామూలుగా గుడి ముందు బండిని ఉంచేసి కొంచెం ఏదో పూజ చేసి నిమ్మకాయలు కట్టేసి వెళ్ళిపోతారు. కానీ ఈ అయ్యగారు మాత్రం అసలు చాలా అంటే చాలా బాగా చేసిండు. మీకు నచ్చితే వీడియో మొత్తం అయితే చూడండి, మీకు చూడాలనిపిస్తే. ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోలో మా కాన్వర్సేషన్, మా పాప అల్లరి అంతా ఉంటది, ఒక్కసారి చూడండి, మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఆ అంతేనండి.
క్రోపాస్మైకధనమిటు శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ఉపచారక స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయోపవస్థానభూర్జదాతనః మహేరణాయ చక్షసేయో పంచమాత్మనే నమః. ప్రీత్యర్థం రంగత్వేన గణాధిప్రసాదం శిరసి ధారయిత్వా గణపతిముద్వాసయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ధనకనక వస్తువాహన పుత్రపౌత్రాభివృద్ధిరస్తు.
ఆమె పేరంట చెప్పు. ఆయన ఆమె పేరంట చెప్పు. Aadhyasai.
ఇందాక మీరు మంత్రాలల్లో భౌతిక అని వచ్చింది కదా, నా పేరు భౌతిక, నీ పేరు చదివిండు నా పేరు చదవలేదు అంటాను.
ఓహో,
ఈమె పేరు ఆద్య, ఆధ్యాత్మికం అనేయండి.
ఆధ్యాత్మిక ఆది భౌతిక.
ఓకేగా.
వామ్మో, ఇది కష్టం ఉన్నది. ఆహా, పెళ్ళైతే మొగన్ని
నేను కాను.
ఆయనేనా గట్టి ఉంటాడు.
తూ అంకేడియా తూ అంకేడి గచ్చప్రా.
చెప్పండి.
ఏ గచ్చ.
ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః త్రేణ త్వాం పరిభగ్నామి రక్షేమా చలమా చల రక్షాబంధన ముహూర్త.
ఫస్ట్ ఆమె గట్టు.
ఆమె కడతారు కట్టరు. ఆ పెళ్ళయిందా? పెళ్ళి ముందుగా పెళ్ళైన తర్వాత అన్నట్టు మళ్ళీ ఏన బద్ధ బలిరాజా దానవేంద్రో మహాబల. తొందర పెళ్లి చేసుకోవాలి, నీకు ముందు కడతా. చేసుకుంటావా? చేసుకోవా? దా. ఏన బద్ధ బలిరాజా దానవేంద్ర మహాబల తేన త్వాం పరిభగ్నామి. ఈయన పిల్లగారు
काय हासाचं पांडू
ఆయన
ఓహో, అమ్మో, ఇప్పటి నుంచే లైన్ వేస్తున్నావా?
పండు
అనుకుంటాను, ఇక తర్వాత ఎట్లుంటుందో.
చుట్టూ చేసుకుంటే గొప్ప చెట్టు ఊరుకుంటుందా? జుట్టు పట్టుకుంటుంది.
వాడు మంచిగా చదవకుంటే హాస్టల్కి పోతలేడు, ఆయన ఇంటికాడ ఉంటాడు.
జుట్టు పట్టుకుంటుంది.
వాడి మనసులో తెలియదు, నా బిడ్డ అయితే లవ్ చేస్తాను.
అగ్గో వామ్మో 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 అన్నా. చేపట్టు. ఓ చేయి సన్నగా ఉన్నాయి కదా మరి. అన్నం తింటావా రోజు? తినవా?
పది పూటలు.
అట్లా
పది పూటలు తింటారు.
తిండి పోద్దయ్యో.
అమ్మో వామ్మో వామ్మో వామ్మో. అరే అరే అరే. చేయి సన్నగా ఉన్నది, కంకణ పెద్దగా అయిపోయింది. ఉం? మరి పైసలు దగ్గర ఉన్నాయా? కంకణం కంకణం కడితే పైసలు ఇవ్వాలి. బీరువాలు ఉన్నాయా?
ఉన్నాయా నీకు ఇచ్చిన?
బీరువాలు ఉన్నాయా? అన్నా నువ్వు లేచి బండి మీద ఆ, పెట్టు.
సో ఇక బండి పూజ అయితే అయిపోయింది.
ఎవడి ఎవడి మునాకి బాబా మునాక్
నెక్స్ట్ వచ్చేసి బండి మీద అక్షింతలు చల్లమన్నారు అయ్యగారు అందరినీ. ఇక మా అందరికంటే మా పాపే చాలా ఫాస్ట్ అన్నమాట. ప్రతి దాంట్లో నేనే గెలవాలని దాని బాధ.
బండి కలర్ అండ్ మాస తార్ కలర్ దోయి సేమ్ సేమ్.
సో ఆమె అక్షింతలు చల్లేశాక మేమందరం చల్లాము.
బండి కలర్ అండ్ తార్ కలర్ సేమ్ సేమ్.
ఎంత పడేస్తా ఉంటుందా?
ఆ తర్వాత నెక్స్ట్ చూడండి.
రెండు వేస్తాడు, ఒకటి కాదు.
కాదు బాబా.
పండు
అతవేదో లక్ష్మి మనపగామిని యస్యాం హిరణ్యం విందే గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
अपन लगा तो हनु आई नहीं, अपन लगा तो हनु आई नहीं।
లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
कीर सिकुर अंतु
ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్థవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా ఆలక్ష్మీః ఉపయతు మాం దేవः సహ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిముద్రం దదాతు మే. క్షుత్పిపాసాబలాం జ్యేష్ఠ మా లక్ష్మీర్నాశమామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తా మిహోపక్వయే శ్రియం శ్రీర్మే భజతు.
ఇది ఒక झाड దీనిచ.
ఆలక్ష్మీర్మే నశ్యతు. మనస కామమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీ శ్రియతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే. మాతరం పద్మమాలినీం ఆవసృజంతసిగ్ధానీం చిక్లేత వస మే గృహే.
చిలుకలు
ఫోటో మేర కాళ్ళొచ్చి మామి
నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం
గుడి
పండు పండు
సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం
హెడ్ బ్యాటేజ్ మామి మామి గుడి హెడ్ బ్యాటేజ్
दी हुन्छ बाहिर बाटो।
జాతవేదో మమావహ తాం మవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం.
పాప సాయి చేట్రా
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్నం విందేయం పురుషానహం.
పాపా
छनक चाहिए तू हाथ लपटा था हाथ लपटा वो देऊ कुंकुम लगा
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతిః శాంతిః. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్ట అంకరేషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం మిహోపక్వయే శ్రియం శ్రీర్మే భజతు.
मांग मांग छनका कर रही जना कुंकुमा एक छनक को
ఆలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకూతిం వాచస్తత్యమశీమహే పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీ కొబ్బరికాయ శ్రియం వాసయ మాతరా.
देख गुड पापा
వెళ్ళిందా? ఈ దేవస్థానం పేరు మీద బాగానే ఉన్నాయి కదా భూములు, వేల ఎకరాలు.
రూపాయి రాదు
ఎవరు ఉంటారు?
రైతులు ఇంకా
ఏ పండు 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 కాయంకరం.
हे वो तो कर्मा एवढी का
ఎవరి పేరు మీద ఉన్నది దేవస్థానం పేరు మీద?
దేవుని పేరు ఉన్నది. పేరు.
రైతు బంధు వచ్చినా సరిపోతుంది.
రాదు, ఏది రాదు. ఏ భూతాః ప్రచరంతే దివా నక్తం బలి మిచ్చంతో ప్రేష తేభ్యో పుష్టిః కామః.
అట్లే.
ఓడి ట్రైన్ ఆయన
రాదు రాదు రాదు.
ఆయన.
రాంధ్రంజలి ఇటు. ఏ భూతాః ప్రచరంతే దివా ఏ భూ చిన్నగా ఏ భూతాః ప్రచరంతే దివా చేయడముడు చేయడముడు చుట్టు పేరవైగా సరే అటముటు బయలుదేర బయలుదేర అదే ప్రోక్ష పరిశుద్ధ్య పంచమ వరవై వరవై బయట ముద్ర ఇక్కడ కింద నుంచి ఇమం బలిం ఆదాయ భుంజంతాం.
సో ఎలా వాహన పూజ వీడియో ఫుల్ వీడియో చూసారు కదా, మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. నాకెందుకో కొంచెం బాగా అనిపించింది. ఇంతసేపు ఇంత మంచిగా ఇలా బండి పూజ చేయడం నేను ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం అన్నమాట. సో నాకు బాగా అనిపించి నేనే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే గనక లైక్ చేయండి ఖచ్చితంగా, అండ్ కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది అని చెప్పేసి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుందండి వీడియో మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి. అండ్ టెంపుల్ ఎలా ఉందో చెప్పండి.